మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? కొన్ని దినములుగా మరి నేను కొంత బిజీగా ఉండటంతో పాటు వాగ్దానాలు కూడా చాలా లేట్ అవుతూ ఉన్నాయి. అయినప్పటికీ మీరందరూ ఎంతో అత్యాసక్తి కలిగి వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నందుకు ప్రభువుని స్తుతిస్తున్నాం. అయితే ఈరోజు దేవుడు మీతో సూటిగా నేరుగా మీ కష్టంలో, దుఃఖంలో, వేదనలో, కన్నీటిలో ఓదార్పుగా ఒక చక్కని మాట మీకోసం సిద్ధపాటు చేసి మీ ముందుకు తీసుకొచ్చుండగా ఈరోజు వాగ్దానం ఏంటో చూసేద్దామా? కీర్తనల గ్రంథం 91వ అధ్యాయము 15వ వచనం మరి రెండో లైన్ నుంచి చూద్దాం చూడండి. శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. శ్రమలో అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి గొప్ప చేసేదను. ఈరోజు ఆయన మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నిన్ను విడిపించి గొప్ప చేసేదను, నిన్ను విడిపించి గొప్ప చేసేదను. విడిపించుట ఏమి విడిపించాలి అంటే అనేక రకాలైనటువంటి పోరాటాలండి. ఆర్థిక పోరాటాలు, అనారోగ్యము, అప్పుల భారము, అనేక రకాలైనటువంటి అపవాది పీడితులుగా ఉండి మానసికమైన ఒత్తిడిలో ఉండి, ఏంటి ఈ పోరాటం నాకే ఎందుకు, ఈ చెర నాకే ఎందుకు, ఈ అనారోగ్యం నాకే ఎందుకు అని నీ జీవితమే ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయినట్లయితే అట్టి వాటి పరిస్థితులన్నిటి నుంచి దేవుడు నిన్ను విడిపించి గొప్ప చేసేదను, గొప్ప చేసేదను. ఈ భూమి మీద ఎవరూ మనల్ని గొప్ప చేయలేరు, కానీ ఆయన నామాన్ని బట్టి మాత్రమే మనము గొప్ప చేయబడి. ఇస్సాకు గొప్ప చేయబడ్డాడండి, అబ్రహాము గొప్ప చేయబడ్డాడు, యోసేపు గొప్ప చేయబడ్డారు. వీరందరూ గొప్పగా ఆశీర్వదింపబడ్డారంటే దేవుని యొక్క మహా కనికరం వారి మీద ఉండి అనేకమైనటువంటి శ్రమల నుంచి వారిని విడిపించి గొప్ప చేసిన దేవుడు ఈరోజు నీకు నాకు చేస్తున్న వాగ్దానము నిన్ను విడిపించి గొప్ప చేసేదను. ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నామయ్యా. ఎంతో మంది ఎన్నో రకాలైనటువంటి సమస్యల చేత నాయన బంధింపబడి ఉన్న అట్టి బిడ్డలకు మీరు ఇచ్చినటువంటి విడుదలను బట్టి విడిపించి గొప్ప చేసేదనని వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. అనారోగ్యం అనేటటువంటి భయంకరమైన బంధకము నుంచి విడిపించి గొప్ప చేసేదనని నాయన ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి వందనాలయ్యా. అప్పుల భారం, ఆర్థిక సమస్యలు అయ్యా, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, మానసికమైన ఒత్తిళ్లు అయ్యా, అన్ని రకాల సమస్యల నుంచి మీరు విడిపించి నాయన గొప్ప చేయబోతున్నందుకు మీకు వందనాలయ్యా. ఈ రోజు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కనపరుస్తూ ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ కూడా మీరు దీవించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మీ అందరికీ తోడయ్యుండి నడిపించును గాక. God bless you. Praise Lord.